ఈరోజు దేశవ్యాప్తంగా ఎంఆర్పిఎస్ నుంచి సుప్రీంకోర్టులో వెలువడిన తీర్పును బట్టి ప్రతి ఒక్కరూ చాలా ఆనందోత్సాహంలో ఉన్నారు. కృష్ణమాదిగ గారు గత 30 సంవత్సరాలుగా చేసిన కృషి ఈ విధంగా మనకి ప్రతిఫలం ఇచ్చింది. దీంట్లో ఏ ఒక్కరిది గెలుపు కాదు, ప్రతి ఒక్కరూ గెలిచినట్టే. రాజ్యాంగంలో ఉన్న వర్గీకరణని అనేక కులాలకి ఎప్పుడో 30-40 సంవత్సరాలు ఇస్తే మన ఎస్సీ వర్గీకరణ ఈరోజు జరగటం చాలా ఆనందదాయకం. దీంట్లో ఈ వర్గీకరణకి సహకరించిన ప్రతి ఒక్కరికి ఈ ప్రెస్ మీట్ ద్వారా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మా ఎస్సీ వర్గీకరణకి సహకరించిన నాయకులకి, అధినాయకులకి, రాజకీయ నాయకులకి, ఉద్యోగస్తులు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. మరీ ముఖ్యంగా కృష్ణమాదిగ అన్నకి మన ఎంఆర్పిఎస్ మాదిగ ఉపకులాలు, మాదిగలు ప్రతి ఒక్కరూ ఆయన్ని జీవితకాలం దేవుడిగా పూజిస్తారని నేను నమ్మి ప్రార్థిస్తాను, నేను నమ్మి అందరికీ చెప్తున్నాను. ఇక్కడ ఈ వేమూరు కాన్స్టిట్యున్సీలో ఈ విధమైన కార్యక్రమం ఈ గ్రేస్ ఫౌండేషన్ ద్వారా నేను చేయటం అనేది నేనేదో అదృష్టంగా భావిస్తున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్క నా సోదరులందరికీ, నా ఆత్మీయులందరికీ, మా కులం మాదిగ జాతికి సంబంధించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడికి వచ్చిన ప్రెస్ మీట్కి వచ్చిన మీడియా విలేకరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు వచ్చిన ఈ వర్గీకరణని ఏమీ మార్పులు లేకోకుండా ఇమ్మీడియట్లీ ఎఫెక్ట్ చేయాలని మన పక్క రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంలో ఈరోజే అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు చెప్పారు. అదేవిధంగా మన రిజర్వేషన్ రావడానికి ముఖ్య కారకుడు మన చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చొరవ తీసుకుని మనకి రిజర్వేషన్ ఇచ్చాడు. మళ్ళీ మన అదృష్టం ఏంటంటే ఇప్పుడు రిజర్వేషన్ వచ్చే టయానికి చంద్రబాబు నాయుడు గారే ఉన్నారు. వేరే వేరే వాళ్ళు ఉంటే ఈ రిజర్వేషన్ వచ్చేదో లేదో తెలియదు, కానీ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఉంటూ మన అదృష్టంగా భావిస్తున్నాను. మనకి అన్నీ కలిసి వస్తున్నాయి. ఈసారి నుండి ఎంత త్వరగా అయితే అందరూ కులంలో ప్రతి ఒక్కరూ చేయూత ఇచ్చుకుని ఈ వర్గీకరణకి సహకరించి మన సహకరించిన చంద్రబాబు నాయుడు గారికి, కూటమి యొక్క ప్రభుత్వానికి మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మోడీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.